సంగారెడ్డిలో దొడ్డి కొమరయ్య జయంతికి ఘన నివాళులు అర్పించిన మంత్రి దామోదర రాజనరసింహ. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య గారి తొంభై ఐదవ జయంతి సందర్భంగా గురువారం సంగారెడ్డి జిల్లా కేంద్రంలో దొడ్డి కొమరయ్య గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమం సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, జిల్లా కూర్మ యాదవ సంఘం ప్రతినిధులు బీరయ్య యాదవ్, ఆంజనేయులు, పుష్ప నాగేష్ యాదవ, లాడే మల్లేశం, గోకుల్ కృష్ణ, పోచారం రాములు, మీనాక్షితో పాటు జిల్లా అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం సాధిద్దాం దొడ్డి కొమరయ్య ఆశయాలను.
సార్ సార్.
జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ దొడ్డి కొమరయ్య, ఆవాజ్ దేవ్.
సాధిద్దాం దొడ్డి కొమరయ్య ఆశయాలను.
జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ జోహార్, జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ జోహార్.
జోహార్ దొడ్డి కొమరయ్యకు జోహార్, జోహార్ దొడ్డి కొమరయ్యకు. Thank you very much. మీరు తీసిన మల్లన్నది
వద్ద జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం జరిగింది. మరి వారికి జయంతి సందర్భంగా ఈరోజు పాల్గొన్న రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర్ రాజ నరసింహ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అట్లాగే బీసీ వెల్ఫేర్ అధికారులకు, బీసీ కుల సంఘాల నాయకులకు, బహుజన సంఘాల నాయకులకు, పాత్రికేయ మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి తెలంగాణ సాయుధ పోరాటం ప్రారంభంలోనే అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య ఆనాడు జరుగుతున్న భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఏదైతే తెలంగాణ సాయుధ పోరాటం జరుగుతుందో కమ్యూనిస్టు పార్టీల ఆధ్వర్యంలో జరిగే ఈ పోరాటంలో విష్ణూర్ దేశ్ముఖ్ వ్యతిరేకంగా, మరి ఆనాడు వాళ్ళ చెల్లెలు జానకమ్మకు వ్యతిరేకంగా, వాళ్ళ వెట్టి చాకిరికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో పాల్గొన్న దొడ్డి కొమరయ్యకు మరి విష్ణూర్ దేశ్ముఖ్ గుండాల తూటాలకు బలి అయిన తొలి అమరుడు దొడ్డి కొమరయ్య. మరి వారి స్ఫూర్తితోటి జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో మరి ఆనాడు అనేక గ్రామాల్లో గ్రామ స్వరాజ్యాలుగా ఏర్పడి పది లక్షల ఎకరాల భూ పంపిణీ అనేది చేయడం జరిగింది. అంటే ఈరోజు పేద ప్రజల్లో, బడుగు బలహీన వర్గాల్లో భూమి ఉందంటే మరి ఆనాడు దొడ్డి కొమరయ్య అమరతత్వంతో ఈరోజు భూములు అనేటివి పంచడం జరిగింది. అందుకే వారి స్ఫూర్ స్ఫూర్తితోటి వారి ఆశయాల కోసం భవిష్యత్తులో ఇక్కడ ఉన్న పాల్గొన్న వారందరూ కూడా వారి బాటలో పయనించాలని, వారి ఆశయాలు కలలు నెరవేరాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి బాటలో పయనిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
జయంతిని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నందుకు వారికి తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ జిల్లా సీనియర్ మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారు, అలాగే జిల్లా కలెక్టర్ మేడం గారు, అడిషనల్ కలెక్టర్, అలాగే మా కుల సంఘ పెద్దలు అందరూ, మా సీనియర్ లీడర్ అయినటువంటి నాగేష్ గారు భార్యమణి పుష్ప నాగేష్ గారు కార్పొరేటర్ గారు, అలాగే మొన్నటి వరకు మున్పల్లి జడ్పీటీసీగా పనిచేసిన మా
మీనాక్షి సాయి.
సాయి మీనాక్షి సాయి కుమార్ గారు, అలాగే రమేష్ గారు, కుల పెద్దలందరికీ వందనం, శుభాభివందనం. నిజానికి సమాజం కోసం, ప్రజల కోసం, ప్రాంతం కోసం, సమానత్వం కోసం పోరాటం సాగిస్తారు. వారి వారి జీవితాలను పక్కకు పెట్టి త్యాగం చేసి, వాళ్ళ విలువైన సమయాన్ని త్యాగం చేసి మరి చేసిన దానిలో మన తెలుగు రాష్ట్రాల్లో ము- ముఖ్యమైన పాత్ర వహించిన వారు దొడ్డి కొమరయ్య గారు. ఆ రోజు భూస్వాములకు వ్యతిరేకంగా, భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా, నైజాముల అరాచకాలకు వ్యతిరేకంగా మరి పంతొమ్మిది పంతొమ్మిది ఏళ్ల యువకుడు నడుముగట్టి తన ప్రాణాలను మరి పోలి ఆ, త- పో- తుపాకీ గుళ్లకు మరి ఎదురొడ్డి తమ ప్రాణాలను అర్పించడం జరిగింది. ఆ ఆ- ఆ యొక్క ఆ, ఏదైతే తొ- తొలి అమరుడైన తర్వాతనే తెలంగాణలో దాదాపు పది లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచడం జరిగింది. ఆ తర్వాతనే సాకలి ఐలమ్మ కానీ, సురవరం ప్రతాపరెడ్డి కానీ, ఇంకా చాలామంది నేతలు మరి ఈ భూ భూస్వాములకు వ్యతిరేకంగా పేదలకు విముక్తి కలగాలని, అలాగే స్వాతంత్రం రావాలని ఉ- ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. వారి స్ఫూర్తిని తీసుకొని మరి వారు చేసిన పోరాటాన్ని మరొకసారి ఈ సమాజం గుర్తుంచుకోవాలి, వారి బాటలు నడవాలి, అన్యాయాలకు వ్యతిరేకంగా ఉండాలి, మరి సమ సమాజం కోసం ఉండాలనే ఉద్దేశంతో ఈ జయంతి ప్రోగ్రాంను మరి బహుజన కులాలందరం కూడా మ- మేమందరం కూడా కలిసి మరి ప్రభుత్వం ఆ, ఘనంగా ఆ, నివాళులు అర్పించడం జరిగింది. వారి బాటలోనే నడుస్తామని తెలియజేస్తుంది.
దొడ్డి కొమరయ్య గారు మూడవ తారీఖు నవంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో నిజామాబాద్ జిల్లా కడవెండి అనే గ్రామంలో వారు జన్మించారు. ఆ తెలంగాణలోని తొలి రైతాంగ సాయుధ పోరాట యోధుడు ఆ, దొడ్డి కొమరయ్య గారు. నిజాం యొక్క నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, ఆ, వెట్టి చాకరీ దోపిడీకి వ్యతిరేకంగా వారు పోరాటం సాగించారు. అటువంటి ఒక పోరాటంలో వారు పంతొమ్మిది సంవత్సరాలకే మరణించి అమరులయ్యారు. వారి యొక్క జీవితం మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఆ, వారి ఆశయాల కోసం పడిన తన thank you.